ఆకలేతుంది సృష్టి, అమ్మ ఏం చేసిందో చూద్దామా?
ఏంటి నాన్నగారు, కూర మారిపోయింది?
ఇప్పుడు మహానటి సావిత్రి గారు తాగుడు సినిమాలో యాక్ట్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాపా.
బాయ్.
బాగా ఆకలేస్తుంది, ఏం వండుతావు?
క్యారెట్ ఫ్రై చేస్తాను, ఒక్క నిమిషం. ఇదిగోండి, ఈ లిస్ట్లో ఉన్న సరుకులన్నీ తీసుకొచ్చేయండి, వంట స్టార్ట్ చేసేస్తా.
ఒక్క క్యారెట్ ఫ్రై కోసం ఇన్ని సామాన్లు?
కూర టేస్టీగా రావాలంటే కావాలండి.
ఏంటి నాన్నగారు, ఎన్ని సామాన్లు?
కూర టేస్టీగా రావాలంటే కావాలండి అందగా కదా. ఇదిగో నువ్వు అడిగిన సామాన్లు. ఎంత టైం అయినా పర్వాలేదు, కూర మాడకుండా చూడు.
అమ్మ, క్యారెట్ ఫ్రైకి క్యారెట్ ముక్కలు కొయ్యాలా, తురుము చేయాలా? అవునా? సరే సరే.
అమ్మ, వంట.
Don't disturb.
ఏంటి నాన్నగారు, మాడిపోయిన వంటకి అమ్మ ఇంత అడవడి చేస్తుంది?
ఇప్పుడు మీ అమ్మ బయటకు వచ్చి దీనంగా మొహం పెట్టి చెమట తుడుచుకుంటూ, సారీ, నేను చాలా ట్రై చేశాను కానీ ఫ్రై మాడిపోయింది అని అంటా చూడు.
సారీ, నేను చాలా ట్రై చేశాను కానీ కూర మాడిపోయింది. ఇప్పటికే మీరు చాలా సామాన్లు తీసుకొచ్చారు. అదే చేత్తో స్విగ్గీలో సాంబార్ రైస్ ఆర్డర్ పెడితే లంచ్ చేసేద్దాం.
ముందు నువ్వు మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ చేసి మాకు పెట్టాలి.
నేనా? ఎందుకు?
గర్ల్ ఫ్రెండ్స్ దగ్గర, పిల్లల దగ్గర అబద్ధం చెప్పకూడదంటారు. కానీ నీ దగ్గర చెప్పకూడదు ఇంకో మాట ఉంది, ఎంత టైం అయినా పర్వాలేదు కూర మాడకుండా చూడు అని. అర్థం కాలేదా? ఇప్పుడు దాకా నువ్వు వండింది నువ్వు ఆల్రెడీ మార్చేసిన కూరని. ఒక చిన్న పిల్లవాడు తన అమ్మ చేతి వంటనే తింటాడు. ఒక హాస్టల్ స్టూడెంట్ తన మెస్సులో పెట్టిన సాంబారే తాగుతాడు. ఒక బ్యాచిలర్ తన దగ్గరలో ఉన్న కర్రీ పాయింట్లనే నమ్ముకుంటాడు. కానీ ప్రతి భర్త కూరలో ఉప్పు కారం లేకపోయినా, పప్పుచారులో పప్పే లేకపోయినా ఇంటికొచ్చి కళ్ళు మూసుకొని తినేది కేవలం పెళ్ళం చేసిన వంట మాత్రమే. అలాంటి పవిత్రమైన బాధ్యతలో ఉండి ఇలా చేయటం సిగ్గుచేటు.
నన్ను క్షమించండి.
తెలుగు, తమిళ్, హిందీ, ఇలా పలు రకాల భాషల్లో మాకు నచ్చిన ఒకే ఒక్క పదం క్షమించటం.
మలయాళం, భోజ్పురి, కన్నడ,